Vizag RK beach లో ఎవ్రీ ఇయర్ జరిగే డ్రెడ్జింగ్ వర్క్ స్టార్ట్ అయింది. ఇంతకీ ఈ డ్రెడ్జింగ్ అంటే ఏంటి, ఇది ఎందుకు యూస్ చేస్తారో ఈ వీడియోలో చూద్దాం. Vizag beach stretch every year కొంత భాగం కోస్టల్ ఎరోషన్ కి గురవుతూ ఉంటుంది. ఈ మధ్య Gokul park, RK beach submarine museum దగ్గర ఈ కోస్టల్ ఎరోషన్ జరగడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ కోస్టల్ ఎరోషన్ అనేది cyclones, wave direction, sea level rise అవడం లాంటి natural phenomenon and sand mining, constructions along coast line, dams and rivers regulation వంటి హ్యూమన్ మేడ్ వర్క్స్ వల్ల జరుగుతుంది. ఈ కోస్టల్ ఎరోషన్ వల్ల సీషోర్ లో ఉన్న శాండ్ అంతా వెళ్లి సీ బెడ్ లో సెటిల్ అవుతుంది. ఇలా ఒక సర్టెన్ ఏరియాలో శాండ్ ట్రాప్ అవడం వల్ల షిప్స్ ఏవైనా అటువైపు వెళ్ళినప్పుడు శాండ్ లో స్ట్రక్ అవ్వడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. అందుకే వైజాగ్ పోర్ట్ అథారిటీ వాళ్ళు 57 క్రోర్స్ ఫండింగ్ తో డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో 3 ఇయర్స్ కాంట్రాక్ట్ చేసుకున్నారు. ఈ డ్రెడ్జింగ్ వర్క్ ఒక specialized dredging vessel and pipe line use చేసి చేస్తారు. సీలో ట్రాప్ అయిన శాండ్ ని ఎక్స్ట్రాక్ట్ చేసి పైప్ లైన్స్ ద్వారా సీషోర్ కి పంప్ చేస్తారు. ఈ dredging process every year RK beach దగ్గర ఒక 30 డేస్ పాటు జరుగుతుంది. ఈ డ్రెడ్జింగ్ ప్రాసెస్ అనేది కోస్టల్ ఎరోషన్ ని కంట్రోల్ చేయడానికి ఒక టెంపరరీ సొల్యూషన్ మాత్రమే. ఇప్పటి వరకు కోస్టల్ ఎరోషన్ ని కంట్రోల్ చేయడానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది లేదు. Dredging, beach nourishment, break walls లాంటి ఎకో ఫ్రెండ్లీ మెథడ్స్ యూస్ చేసి కొంతవరకు కోస్టల్ ఎరోషన్ ని కంట్రోల్ చేయగలం అంతే. ఈ డ్రెడ్జింగ్ షిప్ కి తెలుగులో ఒక నేమ్ ఉంది, అది మీకు తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి.